ఈరోజు telangana రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అని, ఈ ప్రాజెక్టు డిస్కవరీ ఛానల్ కూడా దీన్ని చాలా గొప్పగా ఉన్నదని, ఈ ప్రాజెక్టు గురించి బ్యానర్ ఐటమ్స్ లో ఇటువంటి ప్రాజెక్టు ఎక్కడా కని విని ఉండరు, చూసి ఉండరు అనేటటువంటి మాటలు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు గాని వారి కుటుంబ సభ్యులు గాని చాలా పెద్ద ఎత్తున కాళేశ్వరం గురించి చాలా గొప్పగా చెప్పినారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 38,000 కోట్లతో ఆనాడు రూపొందించినటువంటి ప్రాజెక్టుకు పేరు మార్చి, ఆల్రెడీ అప్పటికే పనులు ప్రారంభమైనప్పటికీ కూడా పేర్లు మార్చి, డిజైన్లు మార్చి దాదాపు 1,50,000 కోట్లకు అంచనాలు పెంచి దేశంలోనే ఎక్కడా లేనటువంటి తీరుగా పెద్ద ఎత్తున ప్రాజెక్టు పేరుతో అవినీతికి పాల్పడి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు దాని గురించి మాట్లాడారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం పైన జరిగిన అవినీతి గాని, నిర్మాణంలో జరిగిన లోపాలు గాని, అడ్డగోలుగా పెంచినటువంటి అంచనాల విషయంలోనే గాని, వీటన్నిటిపైన కూడా ఈరోజు విచారించడం జరిగేటటువంటి అవకాశం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, అధికారంలో ఉన్నది. ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే దాన్ని ప్రారంభించడం జరిగింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఈ రోజు గతంలో అనేక సార్లు విమర్శించిన ప్రాణహిత చేవెళ్ల పేరు మార్చిండ్రు, దాని డిజైన్లు మార్చిండ్రు, దోపిడీ చేసిన మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది అనేక సార్లు. మరి ఈ రోజు వారు హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపిస్తామనడం అనేది చూస్తుంటే వారికి ఈ యొక్క విచారణ పేరు మీద హైకోర్టు న్యాయమూర్తితో విచారణ అంటే కాలయాపన తప్పితే కాలయాపనతోనే గడిపేద్దామనే ఆలోచన ఉందా అనేటటువంటి అనుమానం ఈ రోజు రాకమానదు. మనకు తెలుసు కోర్టు వ్యవహారాలు అంటే అవి వెంబడి తేలేటటువంటి పరిస్థితి ఉండదు, ఎంత సమయం పడుతుందో మనకు తెలియదు. మరి రేవంత్ రెడ్డి గారి హయాంలో అది ఆ విచారణ పూర్తి అవుతుందా కూడా లేదనేటటువంటి అనుమానం కూడా వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా డిమాండ్ చేసినారు కిషన్ రెడ్డి గారు, దీనిపైన సిబిఐ విచారణ జరిపించండి. గత ప్రభుత్వం సిబిఐ మన రాష్ట్రానికే రావద్దన్న తీరుగా జీవో ఇష్యూ చేసింది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి పైన ఎలాంటి విచారణ ఉండకూడదు అని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడానికి వాళ్ళు ఆ జీవో తీసుకొచ్చింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంబడే జీవోని రద్దు చేసి ఈ విచారణను వెంబడే చేపట్టే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ రాష్ట్ర పరిధిలోనే చేయించాలి. ఒకసారి అంటున్నారు సిబిఐ, ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, సిబిఐకి ఇస్తే ఇవన్నీ కూడా కాలయాపన కోసం, వాళ్ళని కాపాడడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ మనం పరిగణించాలి. వాళ్ళ చిత్తశుద్ధి ఉండుంటే నిజంగా కాలయాపన చేసేటటువంటి ఆలోచన లేకుంటే మరి ఏసీబీతోనో చేయించొచ్చు, సిఐడితోనో చేయించొచ్చు, ఇమీడియట్ గా దానిపైన ఎంక్వైరీల ద్వారా ఏమేం జరిగిందో వాటన్నింటినీ కూడా బయటికి తీయవచ్చు. కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ అని కాలయాపన చేసేటటువంటి ఆలోచన ఉన్నట్టుగా ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది.